ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు మనం సుబ్రహ్మణ్య షష్ఠి ఈరోజు జరుపుకున్నాం. అసలు సుబ్రహ్మణ్యుడు ఎవరు, మనం ఎందుకు జరుపుకో మనం ఈ షష్ఠిని ఎందుకు అంత విశేషంగా జరుపుకోవాల్సి వస్తుందనే విషయం గురించి, అలాగే సుబ్రహ్మణ్య జననం గురించి మనం కూడా ఈ వీడియోలో చివరి వరకు తెలుసుకుందాం. మనం సుబ్రహ్మణ్యుడు ఎవరు అంటే శివ శివ పార్వతులకు పుట్టిన వీర్యం నుంచి వెలువరించిన ఒక్కగానొక్క కొడుకు. గణేశుడు తెలుసుగా మనకి. గణేశుడు ఎలా కొడుకు అవ్వాడు? తను పార్వతీదేవి తను స్నానానికి వెళ్ళేటప్పుడు చిన్న ముద్దతో తను ఒక బొమ్మలాగా తయారు చేసి తను స్నానం చేస్తున్న బయట బొమ్మలాగా పెట్టి, కుమార నేను స్నానానికి వెళ్తున్నాను, ఎవరిని రానే మాకు అని చెప్తే శివుడు ఆ టైంలో వస్తే శివుణ్ణి వెళ్ళనీయట్లేదని శివుడు తల నరికేశాడు. తర్వాత అమ్మ స్నానం చేసి బయటికి వచ్చాక అమ్మవారు మీరు ఇలా చేశారా అని శివుణ్ణి అంటుంటే అప్పుడు శివుడి గజ ఏనుగు యొక్క తలకం తలని తీసుకొచ్చి ఆ బొమ్మకి అతికించి తనని మొద మొదటి పుత్రుడిగా స్వీకరించాడు. మనకి గణేశుడి గురించి అందరికీ తెలుసు. రెండవ పుత్రుడు సుబ్రహ్మణ్యుడు. సుబ్రహ్మణ్యుడు జననం ఎలా జరిగిందంటే, ఒకానొక టైంలో సతీదేవి తెలుసు కదండి, పార్వతీదేవి యొక్క అంశే సతీదేవి. సతీదేవి సతీదేవి వినియోగంతో శివుడు హిమాలయాల్లోకి వెళ్ళిపోయి అన్నీ అన్నీ వదిలేసి తను ధ్యానం చేసుకుంటూ బ్రతుకుతూ ఉండంగా తారకాసురుడు అనే రాక్షసుడు వచ్చేసాడు. తారకాసురుడు ఒక వరం ఉంది, ఏంటంటే బ్రహ్మ శివుడి యొక్క కొడుకు మాత్రమే నన్ను చంపగలడు, వేరే ఎవ్వరూ నన్ను చంపలేరు అని శివుడి బ్రహ్మగారి దగ్గర వరం తీసుకున్నాడు. బ్రహ్మగారి దగ్గర అసలు ఏం వరం తీసుకున్నాడంటే, నాకు చావే లేకుండా ఒక వరం ఇవ్వంటే బ్రహ్మగారు అట్లా కుదరదు, చావే లేకుండా పుట్టిన మనిషి గిట్టక తప్పదు, గిట్టిన మనిషి మళ్ళీ పుట్టక తప్పదు, కాబట్టి ఈ వరం నేను ఇవ్వలేను అంటే, సరే నాకు శివుడికి శివుడు ఇప్పుడు హిమాలయాల్లో సన్యాసం చేస్తున్నాడు కదా, శివుడి ఆయన శివుని యొక్క కుమారుడితోనే నా యొక్క పతనం జరగాలి అని కోరుకుంటాడు అని విర్రవీగిపోయి ఇంకా రాక్షసులు రాక్షసులు అందరూ ఒకటయ్యి దేవతల రాజ్యాలన్నింటినీ చెడగొట్టి అవి చేసి ఇది చేసి చేస్తూ ఉండగా ఇంకా వీళ్ళందరూ విసిగిపోయి పార్వతీదేవిని ఇచ్చి పార్వతీదేవి పార్వతీదేవిని ఇచ్చి పర్వతరాజు పర్వతరాజు తన తన తనయురాలైన పార్వతీదేవి సతీదేవి యొక్క అంశతో పుట్టిందని తెలుసుకొని పార్వతీదేవికి ఇచ్చి వివాహం చేస్తారు. వివా వివాహం చేసి వీళ్ళు ఒక వెయ్యి వంద సంవత్సరాల వరకు క్రీడిస్తూ ఉంటారు. క్రీడిస్తూ ఉండగా క్రీడించక ముందు వీళ్ళందరూ అనుకుంటూ ఉంటారు, పార్వతి శివ పార్వతుల యొక్క మీ యొక్క కుమారుడితోనే ఈ రాక్షసి వధ జరగాలి తండ్రి అని కోరుకుంటారు. సరే అని అని చెప్తాడు శివుడు కూడా. అప్పుడు ఏమైందంటే శివపార్వతులు క్రీడిస్తూ ఉండగా వంద సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ దేవతలందరూ గుంపుగూడి అనుకుంటూ ఉంటారు. ఏమని అంటే, ఇప్పుడు అమ్మవారు జగన్మాత, శివుడు అన్ని లోకాలను శాసించే ఆయన, వీళ్ళిద్దరు కలయికతో పుట్టిన బేబీ బిడ్డ ఇంకెంత పవర్ఫుల్, అది మనం తట్టుకోగలమా, అది భూతము ఇంకేదో ఇంకేదో అవుతుంది, మనం ఇవన్నీ తట్టుకోగలమా అసలు అని చెప్పి ఈ ఈ దేవతలందరూ కలిసి శివుడి దగ్గరకు వచ్చి తన దగ్గర నుంచి బయట తండ్రి తండ్రి అని అందరూ పిలుస్తూ ఉన్నారంట తను క్రీడిస్తున్న సమయంలో. అయితే శివుడు వదిలేసి వచ్చి బయటికి వచ్చి చూసేసరికి వీళ్ళందరూ ఒకరు వెళ్ళి, తండ్రి మీరు మీరే నాకు మీరే మా యొక్క బాధను తీర్చాలి తండ్రి అది ఇది అని చెప్తే, మీరు క్రీడించడం ఆపేయండి అంటే శివుడు వాళ్ళందరి మాట విని, ఇప్పుడు నా దగ్గర నుంచి వీర్యం వస్తుంది కదా, ఆ వీర్యంని మరి నేనేం చేయాలి అని అడుగుతాడంట. ఆ దేవతలందరూ మీరు భరిస్తారా అని అడిగాడంట శివుడు. అమ్మో మేమా, మేము భరించలేము అని అంటుంది. అప్పుడు ఆ శివుడు వీర్యాన్ని దే భూదే భూదేవికి ఉన్నంత ఓపిక ఎవరికీ లేదంటారు కదా, మీరు భూదేవికి ఇవ్వండి అని చెప్తారంట. భూదేవి తీసుకుంటుందంట ఇష్టంగానే, నేను తీసుకోను, నా వల్ల కాదు, నేను ఎందుకు తీసుకోవాలి వేరే వారి యొక్క వీర్యం అని తీసుకుంటుందంట. తీసుకు సరే అని అలా ఏం చెప్పకుండా వీర్యం తీసుకుంటుంది. తీసుకునేసరికి వీర్యం అతను తట్టుకోలేకపోయిందంట. అంత తేజస్ తేజోమయమైన వీర్యంని ఆ భూదేవి తట్టుకోలేకపోయిందంట. తట్టుకోలేక తట్టుకోలేక ఇంక దేవతలందరి దగ్గరికి వచ్చి, నేను తట్టుకోలేకపోతున్నా, ఈ వీర్యం బగబగ అగ్ని మండల్లా మండిపోతుంది, నా వల్ల కావడం లేదు, నేను ఇది నేను సహించలేను అంటే దేవతలందరూ ఆలోచించి బగబగ మండే దాంట్లోనే మనం దీంట్లో ప్రవేశిస్తే దీన్ని ఈ వీర్యాన్ని ఎట్లుంటుంది అని అనుకుని అగ్నిదేవుడి దగ్గర ఆ వీర్యాన్ని ప్రవేశిస్తుంది. అగ్నిదేవుడు కూడా తట్టుకోలేక గంగా నదిలో విరుస్తాడంట. రెల్లుగడ్డి దగ్గర విరుస్తాడంట. ఆ రెల్లుగడ్డి దగ్గర కృతికలు కృతికలు అనే వీడియో ఇంకొకటి ఉంది, ఆ వీడియో మీరు తప్పకుండా చూడండి, నా ఛానల్లో ఉంటుంది. కృతికలు ఎవరు, అసలు ఈ కృతికలు ఎవరు అనే విషయం గురించి వీడియో చేశాను, వీడియో తప్పకుండా చూడండి. ఈ కృతికలు ఆయన ఆయన వద్దని చెప్పేసరికి వదిలేసరిగా వీర్యం ఆ శరవణ వెల్లు గట్టు తెల్లు గట్టు దగ్గర అమ్మ ఈ ఉండగా ఈ బేబీ చిన్న బేబీ అత్యంత అమాయకంగా అత్యంత సోమ్ అందంగా చాలా బాగున్నాడంట, శక్తివంతంగా కాంతివంతంగా కనిపిస్తున్నాడంట. ఈ కృతికలకి చూసి తీసుకొని వచ్చి వాళ్ళు నేను పాలిస్తా నేను పాలిస్తానని అందరూ ఆరుగురు కృతికలు నేను పాలిస్తా నేను పాలిస్తా అని తీసుకుంటున్నారంట. అయితే మరి ఒక ఒకళ్ళు పాలిచ్చిన తర్వాత రెండో వాళ్ళు పాలేయడం, రెండో తల్లి తను బాధపడుతుందిగా, అలా బాధపడకూడదని సుబ్రహ్మణ్యుడు ఆరు తలలతో తను తను ఎవరు శివుడి పుత్రుడు కదా, శివుడి వీర్యంతో జన్మించిన వాడు, తనకి ఇంకెన్ని పవర్ఫుల్, ఎంత పవర్ ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు ఆయన ఎంతో తేజోవంతుడై ఆరు తలకాయలు తెచ్చుకున్నాడు. ఆరుగురు కృతికలతో పాలు తాగి పెరిగాడు. తర్వాతకి అమ్మవారి దగ్గరికి వెళ్ళాడు. తన కన్నా పార్వతీ శివపార్వతుల దగ్గరికి వెళ్ళి శివ పార్వతీదేవి దగ్గర స్కందుడిగా పిలువబడ్డాడు. స్కంద అని పేరుతో పిలిచింది పార్వతీదేవి. ఈ ఆరుగురు తలకాయలు పుట్టించాడుగా కృతికల కోసం షణ్ముఖుడు,షన్ షట్ అంటే ఆరు కదా, షణ్ముఖుడు అయ్యాడు కాబట్టి ఆరు తలకాయలతో పుట్టినవాడు కాబట్టి షణ్ముఖుడు షణ్ముఖుడు అని పిలుస్తాం. ఈ ఈ సుబ్రహ్మణ్యుడికి మొత్తం మొత్తం వివిధ గల పేర్లు ఉన్నాయి, వివిధ రకాల పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు ఏంటో కూడా నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలా సుబ్రహ్మణ్యుడి యొక్క జననం జరిగింది. మనం ఎంతో తేజోవంతమైన, ఎంతో శక్తివంతమైన ఈ సుబ్రహ్మణ్యుడు, శివుడి యొక్క శక్తితో పుట్టిన ఈ సుబ్రహ్మణ్యుని పూజిస్తే మనకి సర్పదోషాలు, కాలసర్పదోషాలు, సంతానలేమి, ఇలా చాలా రకాల విద్య అభివృద్ధి అన్నిటికీ చెక్ పెట్టేస్తాడు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో మనం పూజించామంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు కూడా ఈరోజు సుబ్రహ్మణ్యుని పూజించండి.